తెలుగు న్యూస్ కి స్వాగతం ప్రతి మనిషికి ఆధ్యాత్మిక చింతన అవసరమని నాంపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ సుధాకర్ వామన్ చెప్పారు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం నాడు నారాయణగూడలోని ఎక్సైజ్ కార్యాలయం ముందు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎక్సైజ్ కమిషనర్ కమల్ హాసన్ ఐపీఎస్ ఉన్నప్పుడు ఈ స్థలాన్ని వెకెట్ చేయాలని చెప్పినట్టు ఆ స్థలాన్ని కూల్చివేయడానికి చూస్తే అక్కడ పుట్ట కనిపించింది పసుపు కుంకుమ పెట్టి పూజలు చేయడం జరిగింది చిన్నపాటి దేవాలయంగా శ్రీ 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 సింహవాహిని దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి శుక్రవారం పేదల అన్నదానం చేయడం ఆనవాయితీ శుక్రవారం నాడు కాచిగూడ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కల్పన ఆధ్వర్యంలో పేదల అన్నదానం చేయడం జరిగింది దేవాలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజలు చేస్తే వారి కోరిక నెరవేరుతాయని నారాయణగూడ ఇన్స్పెక్టర్ కల్పన తెలిపారు దేవాలయానికి రోజు ప్రాముఖ్యత పెరిగి భక్తుల సంఖ్య పెరుగుతోందని ఆమె తెలిపారు చాలా మంది భక్తుల అన్నదానం చేస్తున్నందుకు ఆనందంగా తెలిపారు ఈ దేవాలయం ప్రాముఖ్యత గురించి స్థానిక ప్రసంగించారు నా పేరు కల్పన ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ నారాయణ గూడ నేను జూన్ లో లాస్ట్ ఫోర్ జూన్ లో ఎస్హెచ్ నారాయణగూడగా చార్జ్ తీసుకున్నాను అది తీసుకున్నప్పుడే ఈ టెంపుల్ సారు వర్మ సారు నాంపల్లి సే గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ స్టార్ట్ అయిందని తెలిసింది తొందరగా అనుకున్న టైంలోనే టెంపుల్ పూర్తయింది అప్పటి నుంచి ఇప్పుడు మొన్న వన్ ఇయర్ ఉత్సవాలు కూడా జరిగినాయి ప్రతి శుక్రవారం ఇక్కడ అన్న అన్నదానం అన్నదానం అన్న ప్రసాదం విధంగా జరుగుతుంది ఎవరో ఒకరు ప్రతి వారము ఎవరో ఒకరు వాళ్ళకి వచ్చిన విధంగా ఇక్కడ పూజలు అవి చేయిస్తుంటారు అమ్మవారిని చూస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ లాగా మనకి కోరిన ఏది మనసులో ఏది కోరుకున్నా కానీ వెంటనే ఆ కోరిక నెరవేరుతుంది అది చాలా నమ్మకం మాకు

ఇది నారాయణగూడలోని ఈ సర్వే భవన్ కాంపౌండ్లో ఉన్నటువంటి దీంట్లో మా కార్యాలయం నడుస్తోంది అయితే ఈ కాంపౌండ్ మొదటి నుంచి ఆబ్కారీ డిపార్ట్మెంట్కి కేంద్ర స్థానంగా ఉండింది ప్రస్తుతం వేరే దగ్గర పనిచేస్తున్నప్పటికీ కూడా అయితే ఈ ప్రభుత్వ స్థలం లోపల చాలా ఖాళీ స్థలంగా ఉండింది అది దాంట్లో పాత వెహికల్స్ అవన్నీ స్టోర్ చేసి ఉంటే మా కమలాసన్ రెడ్డి సార్ మా ఐపీఎస్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన మా స్టేషన్ విజిట్ వచ్చి అక్కడ అంతా స్థలం అంతా ఖాళీ చేయించాలి అది బాగాలేదు ఉండాలంటే అక్కడ తీసి అక్కడ ఒక పుట్ట కనిపించింది అమ్మా సో మా కానిస్టేబుల్స్ వాళ్ళందరూ కలిసి ఇది అమ్మవారి స్థానం సరే ఇక్కడ మనం ఒక చిన్న దేవాలయం కోరుకుంటామని వాళ్ళ కోరిక మేరకు సరే మీరు ఏదో స్థాని ఆఫీసర్లు చిన్నగా చేసుకొని మేము అది కార్యక్రమం మొదలుపెట్టి మీరు చిన్న చిన్నగా అది ఒక దేవాలయంగా రూపుదిద్దుకుంది ఒక సంవత్సరం పాటుగా దాంట్లో ప్రతి వారము అన్నదాన కార్యక్రమం శుక్ర శుక్రవారం నడుస్తూ ఉంది సుమారు ఒక మూడు వందల పైగా ఈ పాదచారులు కానీ లేకపోతే అన్నార్థులు కానీ వాళ్ళ ఆకలికి తీర్చడానికి ఒక కేంద్ర స్థానంగా తయారైంది ఇక్కడ సర్వే భవన్ ఉద్యోగులు తర్వాత నారాయణగూడ స్టేషను తర్వాత నాంపల్లి ఎక్సైజ్ స్టేషను తర్వాత ఎక్సైజ్ ల్యాబరేటరీ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ మేము నెరవేర్చుకుంటున్నాము ధర్మ కొరకు ఇది ఒక కేంద్ర స్థానంగా తర్వాత ఆకలి కొన్న వారికి మనకు ఇక్కడ ఆకలి తీర్చే విధంగా మనము దీని యొక్క సేవా కార్యక్రమంగా దీన్ని మేము చేపడుతున్నాము ఇది ఈ రకంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తాయి ఇప్పుడు అమ్మవారు ఉత్సవాలు జరుగుతున్నాయి కదా సార్ ఈ ప్రత్యేకంగా చాలామంది ఇవాళ సిఈ గారు దర్శనం చేసుకున్నారు నారాయణమూలం చేయగల ఇక చూసాం చూసాం ఇక ప్రత్యేకత ఉన్నది కదా సార్ ఈ పవిత్రత దేవాలయంలాగా వర్దిలుతుంది సార్ దీని గురించి ఇది ప్రత్యేకంగా అమ్మవారి విగ్రహాన్ని రాజస్థాన్లో ప్రత్యేకమైనటువంటి కళాకారులతోటి చేయించి వేద పండితులతోటి శాస్త్రోక్తంగా నేను